జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు వ్లాగ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే ఈరోజు వచ్చేసి అమావాస్య శుక్రవారం. అండ్ ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటి అంటే, మనము సౌందర్య లహరిలో ఒక్కొక్క వారం ఒక్కొక్క శ్లోకం నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు 8వ శ్లోకం అనమాట. లాస్ట్ 7 వీక్స్ నుంచి మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్తోత్రాన్ని అయితే చెప్పుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి 8వ శ్లోకం సుధార్ సింధోర్ మధ్య అనమాట. అదేంటో ఇప్పుడు చూద్దాం. సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపో నీపోప వనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరీం. దీనికి అర్థం ఏంటంటే, తల్లి జగన్మాత సుధా సముద్రాల కల్పవృక్షాలు, కదంబ వృక్షాలు, ఉద్యానవనాలు ఇవన్నిటి మధ్యలో చింతామణి గృహంలో పంచబ్రహ్మ సింహాసినివై కొలువున్న అమ్మ నీకు నిన్ను తలవాలి అంటే వాళ్ళు ధన్యులై ఉండాలమ్మా అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. అండ్ నిన్న ఒక వీడియో పోస్ట్ చేసిన కదా, దానికి చాలామంది ఏమైంది, ఎవరేమన్నారు, ఎవరేమన్నా వేరేగా మాట్లాడిర్రా, ఎందుకు మాటల గురించి అంత పెద్దగా ఒక ఉపన్యాసం ఇచ్చినట్టుగా మాట్లాడినామని చాలామంది అడిగారు. ఒకరిని ఉద్దేశించి అయితే నేనేం చెప్పలేదు, ఇట్లా మాట్లాడిర్రు ఇట్లా మాట్లాడుతుర్రు అని కాదు, పర్టికులర్గా ఒక మనిషి కోసమని ఒకరు అన్నారని కాదు, జనరల్గా వచ్చిన టాపిక్ అనమాట. నేను మాట్లాడుతున్నప్పుడు సందర్భానుసారంగా వచ్చిన దాని గురించే నేను మాట్లాడిన తప్పించి ఏదో ఎవరో అన్నారని కాదండి. అయినా పోస్ట్ చేసిన ప్రతి ఒక్కటి మనకు రిలేటెడ్గా అవ్వాలని లేదు, అవ్వకుండా ఉండాలని లేదు, జస్ట్ అనిపించింది చెప్పిందనమాట. అండ్ ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే మాత్రం నిజంగా చాలా సారీ అనమాట. నేను ఎవరిని ఉద్దేశించి మాత్రం అనలేదు, జస్ట్ మామూలుగా మనము మాటల సందర్భంలో వచ్చిన మాట్లాడిన మాటనే తప్పించి ఏదో ఏమంటారు ఒక ఉపన్యాసం ఇయ్యాలని ప్రిపేర్ అయ్యి రాసుకొని చెప్పిన మాటలు కాదు. జస్ట్ అట్లా ఎక్కువగా మాట్లాడితే ఎవరికైనా మంచిది కాదు కదా అన్న ఉద్దేశంతో చెప్పిన మాటలే. అండ్ అడిగిన ప్రతి ఒక్కరూ అరే వీళ్ళు మన ఛానల్ని చూస్తున్నారా, అందుకనే లాస్ట్ వరకు వింటేనే కదా ఇవన్నీ తెలిసింది, అంటే వీళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతున్నారని ఒక విషయం తెలిసిందనమాట. చాలా సంతోషం, అంటే మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. అండ్ చెప్తూ ఉంటేనే కదా నాకు కూడా కొంచెం అరే మనల్ని కూడా ఫాలో అవుతున్నారు, మనల్ని కూడా సపోర్ట్ చేస్తున్నారని ఒక కొంచెం పాజిటివ్ ఎనర్జీ తోడయ్యి ఇంకా కొంచెం ముందు ముందు వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఈరోజు అమావాస్య కదా, అండ్ శుక్రవారం కలిసి వచ్చింది. అండ్ గుళ్ళో మాత్రం భజన చాలా బాగా చేస్తారనమాట. అండ్ ఈవినింగ్ భజనకు కూడా వెళ్ళాలి. రేపటి నుంచి మనకి గుప్త నవరాత్రులు కదా, అంటే అమ్మవారి నవరాత్రులు, వారాహి అమ్మవారి నవరాత్రులు గుప్తంగా చేస్తూ ఉంటారు కాబట్టి, అయితే మనము అమ్మవారిని నిలుపుకొని వారాహి నవరాత్రులు చెయ్యలేకపోయినా కనీసం లలితాంబిక ఫోటోని పెట్టుకొని 9 రోజులైతే మేము దేవి నవరాత్రులు చేసుకుందాం అనుకుంటున్నాం అనమాట, మా గ్రూప్ సభ్యులందరం కలిసి. అండ్ అందులో భాగంగా రేపటి నుంచే స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంట్లో అనమాట. ముఖ్యంగా అమ్మవారికి ఏం నైవేద్యం పెడతారంటే వారాహి అమ్మ కాబట్టి అన్ని కాయగూరలతో కలిపిన నైవేద్యము సాంబార్ అన్నం అయితే పెడతారంట. అండ్ రేపటి నుంచి ఎవరెవరైతే అమ్మవారి పారాయణ చేయాలి అనుకుంటున్నారో ముందు రోజే పేరిస్తారు. అండ్ గ్రూప్లో మెన్షన్ చేసి ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము పారాయణ చేసి వస్తాం అనమాట. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెరుగుతూ మా గ్రూప్ అయితే రోజు రోజుకి పెరుగుతూ వస్తుందన్నమాట. అంటే సంతోషమే కదా, అందరూ అమ్మవారి భజనలో అమ్మవారి నామంతో తరించిపోవడానికి సిద్ధంగా ఉంటున్నారు అనే విషయం కొంచెం సంతోషకరమైన విషయమే కదా. అండ్ ఇది ఇలా ఉంటే నేను క్లీనింగ్ వీడియో చేసినప్పుడు ఒక మాట చెప్పిందంట, డీప్ క్లీనింగ్ చేసుకొని రోజు మెయింటైన్ చేస్తే సరిపోతుంది, ఇల్లు నీట్గా ఉంటుందని. మెయింటైన్ చేయడం అంటే ఏంటి అక్క అని చెప్పిందనమాట ఒక ఆవిడ. ఏంటి అంటే ఏమీ లేదు, మనకి ఏదైతే కొంచెం డర్టీగా అనిపిస్తుందో ఆ రోజు దాన్ని ఒక తడి గుడ్డతో తూడ్చేసామనుకోండి, అది ఆ రోజుకి నీట్గా కనిపిస్తుంది అనమాట. దాన్ని అలాగే వదిలేసామంటే పేరుకుపోయి మనం డీప్ క్లీన్ చేసేటప్పుడు పెద్ద భారంగా తయారవుతుంది. ఇట్లాగా ఏ రోజుకి ఆ రోజు ఏమైనా చెత్త చెత్తగా కానివ్వండి, అటు ఇటుగా ఏమన్నా పడిపోయినా కానీ వాటిని అప్పటికప్పుడు తూడ్చేస్తూ ఉంటే సెకండ్స్లో అయిపోయే పని అనమాట. ఇప్పుడు మిక్సీ కూడా ఒక్కోసారి మనం తొందరలో తూడ్చకుండా వెళ్ళిపోయే రోజులు ఉంటాయి కదా, అదంతా పేరుకుపోయి జిడ్డుగా అవుతుంది. అలా కాకుండా జస్ట్ ఏదైనా పడ్డప్పుడు పొడి క్లాత్తో కానివ్వండి, తడి క్లాత్తో కానివ్వండి, జస్ట్ ఇలా అన్నాం అనుకోండి సెకండ్స్లో క్లీన్ అయిపోతుంది. అండ్ నేను మొన్నే క్లీన్ చేశాను, బట్ కొంచెం దుమ్ము ఎక్కువగా రావడం వల్ల టీవీ పైన కూడా చాలా పేరుకుపోయిందనమాట. ఒక పొడి క్లాత్తో మొత్తం తూడ్చేసి అండ్ మళ్ళీ వెట్ క్లాత్తో అయితే తూడ్చేసాను అనమాట. ఇట్లా అయితే నీట్గా దీన్ని మెయింటైన్ చేయడం అంటారు నా భాషలో అయితే, మీరేమంటారో నాకైతే తెలీదు. అండ్ ఇదే కాదండి, పొడి పొడిగా దుమ్ము పడిన ఏ ప్లేస్లో అయినా అప్పుడప్పుడు ఇట్లా దులపడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కువగా పేరుకుపోయి ఉన్నదానికంటే కూడా ఇట్లా అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా. కొన్ని కొన్ని సార్లు మనకి పని పడి మనం ఏమి క్లీన్ చేయం కదా, అప్పుడు ఒకసారి టీవీ పైన కానివ్వండి, ఇట్లాగా స్విచ్ బోర్డ్స్ పైన కానివ్వండి, వేలుతో ఇట్లా రాసి చూడండి, చేతికి ఇంత మందం లేయర్ చొప్పున దుమ్ము పేరుకుపోతుంది. అండ్ అలాగే ఈ రోడ్డు మీద ఉన్న దుమ్ము మొత్తం గాలికి, వెహికల్స్ వెళ్ళే వేగానికి గాలి కదిలేసి మళ్ళీ మన ఇంట్లోనే ఉండిపోతుంది అనమాట. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇట్లా చేస్తూ ఉంటే పెద్దగా ఇబ్బంది అనిపించకుండా ఉంటుందన్నమాట. దీన్ని నేనైతే మెయింటైన్ చేయడం అని అంటానన్నమాట. ఆ అమ్మాయి యూట్యూబ్లో నాకు కామెంట్ చేయకుండా పర్సనల్గా వచ్చి మెయింటైన్ అన్నావు ఏంటక్క, మెయింటైన్ చేయడం ఏంటి అని అడిగిందనమాట. పర్టికులర్గా ఆ అమ్మాయి కోసం మాత్రమే ఇది ఇట్లా షూట్ చేసి పెడుతున్నాను. దీన్ని మెయింటైన్ చేయడం అంటారు నా భాషలో. కృష్ణ, ఆ అమ్మాయి పేరు కృష్ణకుమారి. అండ్ ఈరోజు శుక్రవారం అమావాస్య కాబట్టి గబగబా ఇల్లంతా క్లీన్ చేసుకొని, బయట నా రొటీన్ పని మొత్తం కంప్లీట్ చేసుకొని నేను ఒక ప్లేస్కి వెళ్ళాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి చెట్టు కూడా నేనే పెట్టాను. అదొక తెలియని సంతోషం వస్తుంది నేనే పెట్టాను అంటే మాత్రం. నిజంగా అండి, అక్కడ కనిపించే ములక్కాడ చెట్టు కానివ్వండి, ఈ నిమ్మకాయలు కానివ్వండి, బత్తాయిలు, దానిమ్మలు కానివ్వండి, అటువైపు ఇంకా నేను పపాయ చెట్లు కూడా పెట్టిన. అండ్ అరటి చెట్లు కూడా మీకు కనిపిస్తున్న ఎదురు గోడ చుట్టూ పొడవు కూడా అరటి చెట్లు కూడా పెట్టాను అనమాట. ఇప్పుడు అవి లేవు, తీసేసారేమో కానీ ఇవన్నీ నేను పెట్టిన చెట్లు. ఇప్పుడు ఇవి విరివిరిగా కాసేస్తున్నాయి. అయితే వాళ్ళని అడిగి మాత్రం ఒక 9 నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. అవి దేనికి అంటే అమ్మవారికి దండలాగా వేద్దామని. అండ్ చాలా రోజులు అవుతుంది, దాదాపు మంత్స్ అనే చెప్పొచ్చు, రోజులు అనే కంటే కూడా. అప్పుడప్పుడు అమ్మవారికి ఇలాగా నిమ్మకాయల దండ గుచ్చి అయితే వేస్తూ ఉంటాం అనమాట. అదేంటో కానివ్వండి, అసలు అది గుచ్చితే అసలు రానే రావట్లేదు, జారిపోతూ ఉందన్నమాట. బలం కూడా సరిపోవట్లేదు. ఎలాగో అలాగో ట్రై చేసి ఒక్క నిమ్మకాయ అయితే గుచ్చగలిగాను అనమాట. అండ్ ఇంకా నా వల్ల కాక ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేసాను. ఇట్లా రేణుకా ఎల్లమ్మకి ప్రతి శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, నిమ్మకాయల దండ వేస్తే మంచిదంట. అండ్ అలాగే తీసుకొచ్చి వేస్తున్నాము. చెప్పిన చిన్న పనికి ఒక 2 సార్లు కుచ్చిన 4 నిమ్మకాయలకి 2 సార్లు సూదిలో దారం పోగొట్టాడనమాట. అండ్ నాకేమో సూది గుచ్చి తీయడానికి రావట్లేదు, తనకేమో సూది గుచ్చిన తర్వాత అందులో నుంచి దారం తీసేస్తున్నాడు. ఇట్లా తంటాలు పడి జస్ట్ నిమ్మకాయలు గుచ్చడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందంటే అసలు నవ్వుతారు ఎవరైనా. అట్లా కింద మీద పడి అమ్మవారికి అయితే ఒక నిమ్మకాయల దండ అయితే గుచ్చేసాను. అండ్ ఈ అమ్మవారికి నిమ్మకాయల దండ ఎందుకు వేస్తారు నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నాలాగా తెలియని వాళ్ళకి తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. అండ్ దాంట్లో ఆంతర్యం ఏమిటో నాకైతే తెలియదు, కానీ వేస్తే మంచిది, వెయ్యాలి అని అనగా విని ఇంట్లో వాళ్ళు చెప్తే తీసుకొచ్చి గుచ్చి అమ్మవారికి అయితే నేను మాలగా వేశానన్నమాట. కేవలం రేణుకా ఎల్లమ్మకే కాదు, దుర్గాంబకి, లలితాంబకి కూడా వేస్తారు అనగా విన్నా, కానీ ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. దుర్గామాతకైతే ఆ నిమ్మకాయల దండ వేయగా నేనైతే కొన్ని గుళ్ళల్లో చూశాను, కానీ లలితాంబకి వేయగా ఎప్పుడు చూసింది లేదు. రేణుకామాతకు మాత్రం వేస్తూ ఉంటారు. ఏంటి ఆదివారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, ఇలాగా ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి ఇలాగ మాల కట్టి వేస్తూ ఉంటారనమాట. కానీ చూడడానికి కూడా చాలా బాగుంది అమ్మవారు. అండ్ ఎందుకు వేస్తారో నిజంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నిజంగా తెలుసుకోవాలని ఉందన్నమాట నాకైతే. అండ్ ఇలాగా దేవుడికి దీపారాధన చేసేసుకొని ఇంట్లో వంట కార్యక్రమం అన్నీ పూర్తి చేసుకొని మేమైతే ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది కొత్త టెంపులు పాత టెంపులు అని పక్కన పెడితే చాలా మహిమాన్వితమైన అభయాంజనేయ స్వామి టెంపుల్కి అనమాట, కర్మన్ ఘాట్. అండ్ ఇది నేను రెండోసారి రావటము. నేను ఇక్కడే హైదరాబాద్లో పుట్టి పెరిగినా కూడా నేను దర్శించుకోవడం ఇది రెండోసారి అనమాట. అది కూడా 1 ఇయర్ బ్యాక్లోనే వెంట వెంట దర్శనం చేసుకున్నాను అనమాట. అంటే ఒక సంవత్సరం లోపే 2 సార్లు దర్శనం చేసుకున్నాను. అంతకుముందుకు ఎప్పుడు వెళ్ళింది లేదు.
ఇగోండి, 2019లో మా అత్తయ్య గారు చాలా అడ్డం పడ్డప్పుడు ఇగో ఈ ఆంజనేయ స్వామి బిళ్ళ కొని మేము ఇక్కడ పూజ చేయించి వేయించాక చాలా ఆరోగ్యం మెరుగుపడ్డది.
ఇక్కడ ఈ పెద్దఆవిడ ఏం చెప్తుందంటే, స్వామి చాలా మహిమగల స్వామి, తనకు ఒంట్లో బాగాలేనప్పుడు స్వామి దగ్గర ఒక చిన్న హనుమాన్ రూపము దేవుడి దగ్గర పూజలో పెట్టి వేసుకున్న తర్వాత తనకి చాలా మంచిగా అనిపించిందంట.
ఆవిడ వారం 10 రోజులు తిండి లేదు, తిప్పలేదు, స్టవ్ మీద పాలు పెట్టి నిద్రపోవడం, తిండి లేకుండా వారం రోజులు ఉన్నారు ఆవిడ. మత్తు మత్తు. ఆ తర్వాత మత్తు, ఎంతసేపు మత్తు నిద్ర.
ఒక 1 వీక్ వరకు తను చాలా ఇబ్బంది పడ్డారంట. తర్వాత అది కట్టుకున్న తర్వాత చాలా వరకు కోలుకున్నారంట.
ఎదుర్కొన్న వాళ్ళు చాలా ఇబ్బంది.
ఆ విషయమే ఇక్కడ చెప్తున్నారు. చాలా ఏళ్ల తర్వాత వచ్చానమ్మా, చాలా మంచిగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పారు. అండ్ వీళ్ళ వాళ్ళు ఈ గుడిలో ఉంటారు కాబట్టి మాకు దర్శనం కూడా చాలా తొందరగా అయ్యింది. చాలా ప్రత్యేకంగా ఒక పూజ చేయించుకున్న తృప్తి అయితే కలిగిందనమాట. అండ్ ఏ గుడికి వెళ్ళినా కూడా నిజంగా మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది కదా. అండ్ కర్మంఘాట్లోకి వెళ్ళిన తర్వాత హనుమాన్ టెంపుల్కి అసలు ఎక్కడ లేని ఒక చాలా మనసుకు ప్రశాంతత అనమాట, చెప్పలేనంత. అండ్ ఇక్కడ ఫుల్ పబ్లిక్ క్రౌడ్తో నిండిపోయింది. అమావాస్య అండ్ శుక్రవారము అయినా కూడా మాకైతే తొందరగా దర్శనమై స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని వచ్చేసాం అనమాట. అండ్ గుళ్ళో ఒక 10 వరకు ఉపాలయాలు ఉన్నాయి. సరస్వతీదేవి కానివ్వండి, లక్ష్మీదేవి, శ్రీ రామచంద్రమూర్తి, దుర్గామాత, శివుడు, విశ్వనాథుడు. అండ్ ఇక్కడ వేణుగోపాల స్వామి, జగన్నాథ స్వామి ఇట్లాగా ఉప ఆలయాలుగా ఒక 10 ఉప ఆలయాలు ఉన్నాయన్నమాట. అన్నిటినీ తీరిగ్గా స్వామివార్లందరినీ దర్శించుకొని ఒక్కొక్కటిగా స్వామివారికి కోరికలను చెప్పుకుంటూ అట్లాగా తన్మయత్వంతో స్వామివారిని ఒక్కొక్కసారి ఊహించుకుంటూ అలా అలా ముందుకెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ ముఖ్యంగా మీకు ఇక్కడ ఇంకో విషయం ఏం చెప్పాలంటే, నిన్నటి వీడియోలో ఒకటి చెప్పాను కదా, ఈ శంకుపూలు ఏ దేవుడికైతే ప్రీతికరమో అని చెప్పాను కదా. ముఖ్యంగా అందరూ కూడా శివుడికి ఇష్టం అని చెప్పారు. శివుడికి పెడతాం అంతేగాని ఎక్కువగా ప్రీతికరం ఎవరికంటే వెంకటేశ్వర స్వామికి అండ్ అలాగే శనేశ్వరుడికి అనమాట. శనేశ్వరుడికి చాలా అంటే చాలా ఇష్టం అంట. ఆయనకి మనము ఆ శంకు పువ్వుని సమర్పించుకొని మనం ఏమైనా కోరికలు కోరుకుంటే మాత్రం తొందరగానే నెరవేరుతాయన్నమాట. ఇది నాకు ఈ మధ్య తెలిసింది. నేను ఒక పుస్తకంలో చదివాను అండ్ దాన్ని కూడా నేను స్క్రీన్ షాట్ తీసి పెడతానమాట. ఇది ముఖ్యంగా శనేశ్వరుడికి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అండ్ శివుడికి కూడా పెట్టొచ్చు. శంకు పువ్వు అనేసరికి మనం శివుడికి రిలేటెడ్గా ఊహించుకుంటాం, కానీ ఎక్కువ అయితే శని భగవానుడికి ఇష్టం అన్నమాట. ఇక్కడ సరస్వతీదేవి అన్నమాట. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. చదువుల తల్లి అయిన సరస్వతీదేవి. ఇక్కడ ఉన్న ఉప ఆలయాలన్నింటినీ దర్శించుకొని ఒక్కసారి హనుమంతుల వారిని మనసులో తలుచుకొని మన కోరికని గట్టిగా చెప్పుకున్నాం అనుకోండి, నిజంగా ఇక్కడ కోరికలు నెరవేర్చే స్వామి అని ఎవరిని కదిలించినా కూడా అదే మాట చెప్తున్నారనమాట. మీరు బలంగా ఏదన్నా అనుకున్నారనుకోండి, అది తొందరలోనే నెరవేరుతుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీకు తెలిసే ఉంటుంది, చాలా పురాతనమైన హనుమాన్ టెంపుల్ కర్మంఘాట్ అనమాట. అండ్ ఈ వీడియో అయితే ఈ రోజుకి ఇంతే అనమాట. రేపు దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరింట్లో ఎలా పారాయణ చేస్తున్నాము, ఏం నైవేద్యం చేస్తున్నాము, ఎవరింట్లో చేస్తున్నాము అనేవి నెక్స్ట్ వీడియో నుంచి షేర్ చేసుకుందాం. ఇంకో విషయం ఏంటి అంటే, ప్రతి శుక్రవారం నాడు సౌందర్య లహరిలో ఒక్కొక్క శ్లోకాన్ని షేర్ చేస్తున్నాను కదా. రేపటి నుంచి దేవీ నవరాత్రులు కాబట్టి నవరాత్రులు 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకాన్ని మనం చెప్పుకుందాం అనమాట. అంటే ప్రతి శుక్రవారము ఒక్కొక్క శ్లోకం చొప్పున 8 వారాల నుంచి 8 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. రేపటి నుంచి 9 రోజులకు గాను 9 శ్లోకాలు ప్రతి ఒక్క రోజు ఒక శ్లోకాన్ని నేర్చుకుందాం. అంటే రేపు వచ్చేసి 9వ శ్లోకాన్ని పారాయణ చేస్తాం అనమాట. అట్లాగా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ ఇంతే అనమాట. మీకు ఈ వ్లాగ్లో ఏ టాపిక్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.